ప్రతి ఒక్కరిని అడుగుతున్నానండి, మీరు ఎరిగి ఉన్నారా మీ బలహీనతలు? చూసి ఉపవాస ప్రార్థనలు ఎందుకు ఆఫ్టన్ పెడుతూ ఉంటాం? ఏ సంవత్సరంలో ప్రారంభం పెట్టాం, తర్వాత నలభై రోజులు ఉపవాసం చాలామంది ఉన్నారు, మూడు రోజులు అప్పుడు కూడా పెట్టాము, ఏడు రోజులు పెట్టాము. You see you might wondering why మొన్న ఆల్రెడీ చేశాను, గతంలో పాపాలు ఆల్రెడీ ఒప్పుకున్నాను. సరే, గతంలో పాపాలు ఒప్పుకున్నావు, బాగానే ఉంది. ఒప్పుకున్న పాపాన్ని మరలా మరలా ఒప్పుకోమని చెప్పట్లేదు, కానీ మరలా ఏమైనా బలహీనతలు కనబడ్డాయా? మరలా ఏమైనా దారి తప్పారా? మరలా దేవునికి ఇష్టం లేని కార్యాలు క్రియలు ఏదైనా జరిగాయా? See, let's be true, let's be honest, let's be honest with ourselves and with God. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో బలహీనతలు ఉన్నాయి. ఎప్పటికప్పటికి కొన్ని విషయాలు ట్రిమ్ చేస్తూ ఉండాలి. వెంట్రుకలు చూడండి, కట్ చేస్తావు ఎంతకాలానికి? కొంతమంది ఇప్పుడు అప్పుడే కాదు, ఇప్పుడు అప్పుడే కాదు, ఇప్పుడు అప్పుడే కాదు, పెరిగిపోతుంది. మూడు నెలలకు బాగా పెరిగిపోతుంది, నాలుగు నెలలకి ఎక్కువ పెరిగిపోతుంది. ఎప్పుడో ఒక రోజు కట్ చేయాల్సిందే. But then if you don't cut, there something problem. అనుకు చూడు, you don't maintain, you don't shampoo, you don't wash, you don't clean, వెంట్రుకలు ఎలా తయారవుతాయి? ఉపవాస ప్రార్థన కూడా అలాంటిది. It is to trim yourself, it is to cut yourself, is to renew yourself, is to condition yourself, is to make your life smooth. Smooth with what? పరిస్థితులు స్మూత్ అయిపోతాయా? కాదు కాదు. దేవునితో మొదటగా నువ్వు స్మూత్ అవుతావు, దేవునితో నువ్వు ఐక్యపరచబడతావు. కాబట్టి ఈ సమయంలో మీ పేపర్స్ ఇచ్చినప్పుడు మీరు రెండు సైట్లు రాసుకోవాలి. ఒకటి వచ్చి లార్డ్ హెల్ప్ టైటిల్ పెట్టుకోండి, దేవా సహాయం చేయి, దేవా సహాయం చేయండి రాసి ఏ ఏ విషయంలో దేవుడు నీకు సహాయం చేయాలి అని ఆశపడుతున్నారో రాయండి. అన్ని విషయంలో చెప్పొద్దు. ఏం కావాలి? అన్నీ కావాలి. ఏమిస్తావు? అన్నీ ఇవ్వాలి. అలా కాదు. Be specific. దేవా నాకు ఈ విషయంలో సహాయం చేయి, నాకు ఈ విషయంలో కార్యము జరిగించు. రాయండి, రాయండి. Write with faith. ఆన్లైన్లో ఉన్నవారు మీకు కూడా ప్రభునామంలో శుభాలు తెలియజేస్తాను. లైవ్లో వీక్షిస్తున్న వారు మీరున్న స్థలాల్లో మీరు ప్రార్థన చేయాలని వేడుకుంటున్నానండి. Maybe you're at job, but keep on interceding, have communication with Holy Spirit. మీరు చేతుల్లో మీ మొబైల్ ఫోన్స్ తీసుకుని, లేకపోతే పెన్ పేపర్ తీసుకుని, వేర్ ఎవర్ you are, మాతో పాటు ఏకీభవించి you also start writing. ఇక్కడ జరిగించే దేవుని కార్యాలు మీ మధ్య, మీ గృహాల్లో, మీతో దేవుడు జరిగించాలని ఆశపడుతున్నాడు. Make sure anybody is in need will follow this program right now. ఎవరైనా అవసరతలు ఉన్నవారు, బ్రేక్ త్రూ ఉన్న కావాల్సిన వారు ఉన్నారంటే ఈ ప్రోగ్రామ్ షేర్ చేయండి. డిప్రెషన్ ఉన్నవారైతే షేర్ చేయండి. దేవుని కార్యాలు జరగాలంటే షేర్ చేయండి. వారు కూడా ఈ కార్యక్రమంలో వీక్షించేలాగా మీరు దీవెనకరంగా మారండి.